రైతు మిత్రులందరికీ నమస్కారం. నేను మీ రైతు బిడ్డ ప్రసాద్. మీరు చూస్తున్నారు prasadagriculture. ఫ్రెండ్స్, దాదాపుగానైతే అన్ని ప్రాంతాల్లో అయితే కొన్ని ఫీల్డ్ అయితే పొట్ట దశలో ఉన్నాయి, మరికొన్ని ఫీల్డ్ వచ్చేసి మనకైతే కంకులు పూర్తిగా బయటకు వచ్చినాయి అనమాట. అయితే దీనిలో ప్రధానమైన సమస్య వచ్చేసి రైతులు ఎదుర్కొంటున్నది ఏంటంటే కంకినల్లి అయితే ఎక్కువగా ఆశిస్తుందన్నమాట. కంకినల్లి అనేది కంకి బయటకు వచ్చిన తర్వాతకి మాత్రమే ఆశిస్తుందని కొద్దిమంది రైతులు అయితే నమ్మడం అయితే జరుగుతుందన్నమాట. ఇదైతే వంద కొంత శాతం తప్పు అనమాట. అయితే కంకినల్లి అనేది పొట్ట దశ నుండే తన యొక్క సంతానాన్ని వృద్ధి చేసుకొని కంకిలు బయటకు వచ్చిన తర్వాతకి దాని యొక్క వృద్ధి అనేది మనకైతే కనిపిస్తుంది అనమాట. ఈ కంకినల్లిని ఏ విధంగా గుర్తించాలంటే వరి పొట్ట దశలో ఉన్నప్పుడు ఏదైతే మనకు ఆ పోటాకు ఉంటుందో వరి ఆకు, దానిపైన మనకు పచ్చని ఏదైనా చరాలు కనిపిస్తే మాత్రం మనకైతే నల్లి ఆశించిందని గుర్తించవచ్చు అనమాట. ముఖ్యంగా ఇంకా ఏంటంటే మనకు నల్లని క్లాత్ కానివ్వండి, ఏదైనా నల్ల నల్ల కలర్లో ఉన్న దానిపైన మనం ఈ ఆకు వరి ఆకులను దులిపి చూసినట్లయితే మనకు దానిపైన నల్లి ఉందా లేదా అనేది మనకైతే స్పష్టంగా కనిపిస్తుంది అనమాట. అయితే నల్లి ఆశించినప్పుడు ఎలాంటి రసాయన మందులను స్ప్రే చేయడం ద్వారా మనం పూర్తిగా నియంత్రణ చేయొచ్చు అనే దాని గురించి అయితే మనం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం అనమాట. మొదటి మందు వచ్చేసి ఎఫ్ఎంసి వారి రోగర్. దీంట్లో డయామెథియేట్ థర్టీ పర్సెంటేజ్ ఈసీ అనే కెమికల్ అయితే ఉండడం జరుగుతుంది అనమాట. దీన్ని స్ప్రే చేయాల్సిన మోతాదు చూసుకున్నట్లయితే త్రీ హండ్రెడ్ ఎంఎల్ అయితే ఒక ఎకరాకు స్ప్రే చేయాల్సి ఉంటుంది. కాస్ట్ చూసుకున్నట్లయితే ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ నాలుగు వందల రూపాయల వరకు అయితే ఉంటుందన్నమాట. మరొక మందు చూసుకున్నట్లయితే క్రిస్టల్ వారి మిటోలిన్. మనకు దీంట్లో ఉన్నటువంటి కెమికల్ చూసుకున్నట్లయితే ఎక్సథయాజాక్స్ five point four five percentage E C అనే కెమికల్ ఉండడం జరుగుతుంది. దీన్ని స్ప్రే చేయాల్సినటువంటి మోతాదు చూసుకున్నట్లయితే టూ హండ్రెడ్ ఎంఎల్ అయితే మనం అయితే ఒక ఎకరాకు స్ప్రే చేయాల్సి ఉంటుంది. కాస్ట్ చూసుకున్నట్లయితే టూ ఫిఫ్టీ ఎంఎల్ ఐదు వందల యాభై రూపాయల వరకు అయితే ఉంటుందన్నమాట. మరొక మందు చూసుకున్నట్లయితే కొట్టివా వారి మ్యాజిస్టర్. దీనిలో ఉన్నటువంటి కెమికల్ చూసుకున్నట్లయితే పెనాజ్వికాయిన్ టెన్ పర్సెంటేజ్ ఈసీ అనే కెమికల్ అయితే ఉండడం జరుగుతుంది. స్ప్రే చేయాల్సినటువంటి మోతాదు చూసుకున్నట్లయితే మూడు వందల ఎంఎల్ అయితే మనం అయితే ఒక ఎకరాకైతే స్ప్రే చేయాల్సి ఉంటుంది. కాస్ట్ చూసుకున్నట్లయితే ఐదు వందల ఎంఎల్ పదమూడు వందల రూపాయల వరకు అయితే ఉంటుందన్నమాట. మరొక మందు చూసుకున్నట్లయితే సుమిటామో వారి మియోత్రిన్. దీనిలో ఉన్నటువంటి కెమికల్ చూసుకున్నట్లయితే పెన్ప్రోపాత్రిన్ థర్టీ పర్సెంట్ ఈసీ అనే కెమికల్ అయితే ఉండడం జరుగుతుంది. దీని అయితే టూ హండ్రెడ్ ఎంఎల్ ఒక ఎకరాకైతే స్ప్రే చేయాల్సి ఉంటుంది. కాస్ట్ చూసుకున్నట్లయితే టూ ఫిఫ్టీ ఎంఎల్ ఐదు వందల రూపాయల వరకు అయితే ఉంటుందన్నమాట. నెక్స్ట్ మరొక మందు చూసుకున్నట్లయితే పిఐ వారి పోస్మైట్. దీంట్లో Ethion fifty percent EC అనే కెమికల్ ఉండడం జరుగుతుంది. స్ప్రే చేయాల్సిన మోతాదు చూసుకున్నట్లయితే మూడు వందల ఎంఎల్ అయితే ఒక ఎకరాకైతే స్ప్రే చేయాల్సి ఉంటుంది. కాస్ట్ చూసుకున్నట్లయితే ఐదు వందల ఎంఎల్ నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే ఉంటుందన్నమాట. నెక్స్ట్ మరొక మందు చూసుకున్నట్లయితే పిఐ వాళ్ళదే pi keefen. దీనిలో Tolfenpyrad fifty percentage E C అనే కెమికల్ ఉండడం జరుగుతుంది. స్ప్రే చేయాల్సినటువంటి మోతాదు చూసుకున్నట్లయితే మూడు వందల ఎంఎల్ అయితే ఒక ఎకరాకైతే స్ప్రే చేయాల్సి ఉంటుంది. కాస్ట్ చూసుకున్నట్లయితే ఐదు వందల ఎంఎల్ పద్నాలుగు వందల రూపాయల వరకు అయితే ఉంటుందన్నమాట. మరొక మందు చూసుకున్నట్లయితే ట్రాక్టర్ బ్రాండ్ వారి క్వినోచి. దీనిలో ఉన్నటువంటి కెమికల్ చూసుకున్నట్లయితే cyano pyrafen thirty percent E C అనే కెమికల్ ఉండడం జరుగుతుంది.
స్ప్రే చేయాల్సిన మోతాదు చూసుకున్నట్లయితే వన్ ట్వంటీ ఎంఎల్ అయితే ఒక ఎకరాకు స్ప్రే చేయాల్సి ఉంటుంది. కాస్ట్ చూసుకున్నట్లయితే వన్ ట్వంటీ ఎంఎల్ పన్నెండు వందల రూపాయల వరకు అయితే ఉంటుందన్నమాట. నెక్స్ట్ మరొక మందు చూసుకున్నట్లయితే bayer flotis. దీనిలో Buprofezin twenty five percentage S C అనే కెమికల్ ఉండడం జరుగుతుంది. డోస్ చూసుకున్నట్లయితే ఫిఫ్టీ ఎంఎల్ ఒక ఎకరాకైతే స్ప్రే చేయాల్సి ఉంటుందన్నమాట. నెక్స్ట్ మరొక మందు చూసుకున్నట్లయితే టాటా వారి సెడ్నా. దీంట్లో fenpyroximate five percent E C అనే కెమికల్ ఉండడం జరుగుతుంది. స్ప్రే చేయాల్సిన మోతాదు చూసుకున్నట్లయితే త్రీ హండ్రెడ్ ఎంఎల్ అయితే ఒక ఎకరాకైతే స్ప్రే చేయాల్సి ఉంటుంది. కాస్ట్ చూసుకున్నట్లయితే ఐదు వందల ఎంఎల్ ఆరు వందల యాభై రూపాయల వరకు అయితే ఉంటుందన్నమాట. నెక్స్ట్ మరొక మందు చూసుకున్నట్లయితే సింజెంటా వారి symodis. దీంట్లో మనకైతే రెండు రకాల కెమికల్స్ ఉండడం జరుగుతుంది. Isocycloseram nine point two percentage D C మరియు ఐసోసైక్లాసెరమ్ టెన్ పర్సెంటేజ్ డీసీ అనే కెమికల్ అయితే ఉండడం జరుగుతుంది అనమాట. స్ప్రే చేయాల్సిన మోతాదు చూసుకున్నట్లయితే వన్ ట్వంటీ ఎంఎల్ ఒక ఎకరాకు స్ప్రే చేయాలి. కాస్ట్ చూసుకున్నట్లయితే వన్ ట్వంటీ ఎంఎల్ పదకొండు వందల రూపాయల వరకు అయితే ఉంటుందన్నమాట. నెక్స్ట్ మరొక కెమికల్ చూసుకున్నట్లయితే ఇండోఫిల్ వారి సీస్మైట్. దీంట్లో మనకైతే రెండు రకాల కెమికల్స్ అయితే ఉండడం జరుగుతుంది. Propargite forty two percentage plus hexathiazox two percentage E C అనే కెమికల్ ఉండడం జరుగుతుంది. డోస్ అయితే మూడు వందల ఎంఎల్ అయితే ఒక ఎకరాకు స్ప్రే చేయాల్సి ఉంటుంది. కాస్ట్ చూసుకున్నట్లయితే ఐదు వందల ఎంఎల్ పదకొండు వందల రూపాయల వరకు అయితే ఉంటుందన్నమాట. నెక్స్ట్ మరొక మందు చూసుకున్నట్లయితే Danuka వారి omite. దీనిలోనైతే Propargite fifty seven percentage E C అనే కెమికల్ ఉండడం జరుగుతుంది. దీని యొక్క కాస్ట్ చూసుకున్నట్లయితే టూ ఫిఫ్టీ ఎంఎల్ నాలుగు వందల రూపాయల వరకు ఉంటుంది. మూడు వందల ఎంఎల్ అయితే ఒక ఎకరాకైతే స్ప్రే చేయాల్సి ఉంటుంది. మరొక మందు చూసుకున్నట్లయితే bayer oberon. దీన్ని అయితే మనం అయితే నూట అరవై ఎంఎల్ అయితే ఒక ఎకరాకు స్ప్రే చేయాల్సి ఉంటుంది. దీంట్లో ఉన్నటువంటి కెమికల్ చూసుకున్నట్లయితే Spiromesifen twenty two point five percentage S C రూపంలో ఉన్న కెమికల్ అయితే ఉండడం జరుగుతుంది అనమాట. కాస్ట్ చూసుకున్నట్లయితే టూ హండ్రెడ్ ఎంఎల్ పన్నెండు వందల రూపాయల వరకు అయితే ఉంటుందన్నమాట. మరొక మందు చూసుకున్నట్లయితే indofil వారి dammu అనమాట. దీనిలో Propargite fifty percentage plus bifenthrin five percentage అనే కెమికల్ ఇవ్వడం జరుగుతుంది. మూడు వందల ఎంఎల్ అయితే ఒక ఎకరాకైతే స్ప్రే చేయాల్సి ఉంటుంది. కాస్ట్ చూసుకున్నట్లయితే టూ ఫిఫ్టీ ఎంఎల్ ఐదు వందల రూపాయల వరకు అయితే ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, ఇప్పటివరకు మనం చెప్పుకున్నటువంటి నల్లి నియంత్రణ మందులు అయితే మనకు తక్కువ ధరలో ఉన్నాయి, అలాగే ఎక్కువ ధరలో ఉన్నాయి అనమాట. మీ బడ్జెట్ ఆధారంగా మంచి మందులను ఎంచుకోండి. ఎందుకంటే కంకి నల్లి ఆశించినప్పుడు అయితే మనకైతే కంకులు బయటకు వచ్చిన తర్వాత మాత్రమే దాని ఉధృతి అయితే కనిపిస్తుంది అనమాట. కాబట్టి మనం కంకులు బయటికి రాకముందే మనం పొట్ట దశలోనే గుర్తించి తగిన రసాయన మందులను కనుక మనం స్ప్రే చేసినట్లయితే పూర్తిగా నియంత్రణ చేయడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. మనం కంకి నల్లిని కనుక మనం కంకులు బయటకు వచ్చిన తర్వాతకి అంటే మనకు ఆ గింజలలో పాలు పోసుకోక ముందు కనుక మనం రసాయన మందులను కనుక స్ప్రే చేస్తే మాత్రం ఆ కంకుల పైన ఉన్నటువంటి ఏవైతే మనకు ఆ పుప్పొడి ఉందో అది రాలిపోవడానికి అవకాశం ఉంటుంది. గింజ పాలు పోసుకోకుండా ఉండడానికి అయితే అవకాశం ఉంటుంది అనమాట. ఇది రైతుకైతే నష్టం అని చెప్పవచ్చు అనమాట. అందుకని మనమైతే ముందుగానే గుర్తించండి, తగిన మనం ఈ వీడియోలో చెప్పుకున్నటువంటి రసాయన మందులను అయితే స్ప్రే చేయండి. ఒకవేళ మనం కంకులు పూర్తిగా వచ్చిన తర్వాత మనం రసాయన మందులను స్ప్రే చేయాలనుకుంటే మాత్రం పూర్తిగా మనం ఈ కంకులను మనం పాలు పోసుకున్న తర్వాతకి మనం రసాయన మందులను స్ప్రే చేసినట్లయితే మనకైతే ఎలాంటి ప్రాబ్లం ఉండదు అనమాట. ఎందుకంటే అప్పుడు గింజలలో పాలు పోసుకుంటుంది కాబట్టి మనకు కంకులు మంచిగానే ఉండడానికి అయితే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనం ఈ పాలు పోసుకో ముందు మనం స్ప్రే చేసినట్లయితే మనకైతే ఆ గింజ అనేది గట్టి పడకుండా ఉండడానికి అయితే అవకాశం ఉంటుంది అనమాట. తాలు పోవడానికి కూడా అవకాశం ఉంటుంది. దాదాపునైతే మనకైతే ఈ కంకునల్లి ఆశించినప్పుడైతే మనకు నష్టం అయితే భారీగానే ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే విపరీతంగా కూడా నష్టం అయితే ఉండడానికి అయితే అవకాశం ఉంటుంది. అంటే గింజలు కూడా తాలుపోవడానికి అవకాశం ఉంటుంది. దీనివల్ల ఏమవుతుందంటే మనం ఒకవేళ ఈ వరి కోత కోసిన తర్వాత కూడా మనం అయితే ఆ గింజలు నాణ్యంగా ఉండకపోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. బి గ్రేడ్ కూడా పడడానికి అవకాశం ఉంటుంది. కొన్ని సందర్భాల్లో మనం అయితే ఈ తాలు గింజలు రావడం వల్ల ఏమవుతుందంటే ఈ గింజల పైన కూడా అక్కడక్కడ కూడా కొన్ని మచ్చలు కూడా రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. దీనివల్ల ఇంకా ఏంటంటే తాలు గింజలు ఏర్పడిన తర్వాతకి మనం ఎగబట్టడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇది కూడా రైతుకైతే నష్టం అని చెప్పవచ్చు అనమాట. ప్రజెంట్ అయితే మనకు ఐకేపీ సెంటర్లో నాణ్యమైన వడ్లు మాత్రం తీసుకుంటారు. నాణ్యమైన వడ్లు అంటే మనకు ఏ గ్రేడ్ అయితే అనమాట. మనం ఒకవేళ కొంచెం అటు ఇటు ఉంటే మాత్రం బి గ్రేడ్ వేయడానికి అయితే అవకాశం ఉంటుంది అనమాట. అందుకనే రైతులు అనేది ముందు ముందుగానే గుర్తించండి. మనకు నాణ్యమైనటువంటి గింజలను పొందాలనుకుంటే మాత్రం ఈ పొట్ట దశలో కంకినల్లిని గుర్తించండి. గుర్తించిన తర్వాతకి మనం మంచి మందులను స్ప్రే చేయండి. కొన్ని సందర్భాల్లో అయితే మనం అయితే ఈ కంకినల్లికి అయితే రెండు సార్లు కూడా రసాయన మందులు అయితే స్ప్రే చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఎందుకంటే దాని ఉధృతి ఎక్కువగా ఉంటే మాత్రం రెండు సార్లు కూడా స్ప్రే చేయడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, ఇది టాపిక్. మరొక టాపిక్ తోటి అయితే మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.